హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆవిరి కుడుము ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా, హెల్తీగా, చాలా మంచిది. వెనకటి రోజుల్లో జ్వరం వచ్చినా, సిక్ అయ్యి 1 మంత్ సిక్ అయినా, బోన్ ఫ్రాక్చర్ అయినా, ఆపరేషన్స్ అయినా ఇదే ఎక్కువ చేసి పెట్టేవాళ్ళు, మంచి బలం అనేసి. ఇప్పుడు ఇది ఏ విధంగా చేయాలో చూద్దాము. మినపప్పు అండి, ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. పట్టుపప్పు అది శుభ్రంగా కడిగి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అదంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఏమీ వేయకూడదండి, ఓన్లీ మినపప్పు ఒకటే. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఏమీ వేయకుండా మినపప్పుతోటి చేస్తున్నాం కదండి, అందుకే మంచి బలం అండి. ఇప్పుడు తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ తీసుకోవాలండి. కొంచెం మనం ఇడ్లీ ఉడికించేటప్పుడు ఎలా అడుగున వాటర్ పోస్తామో దీనికి కూడా అదే విధంగా పోసుకోవాలి. పోసుకొని ఒకటి మంచి క్లాత్ తీసుకోవాలండి. నేను కచ్చిప్ తీసుకున్నాను. కొత్త కచ్చిప్ ఒకటి ఉంటే ఆ కచ్చిప్ పెట్టి చేస్తున్నాను. అది తడిపి ఆ క్లాత్ కూడా తడిపి ఈ విధంగా వేసి రిబ్బన్ పెట్టి కానీ ఒక దారం పెట్టి కానీ ఈ విధంగా కట్టుకోవాలి. కట్టుకున్నాక ఈ విధంగా పిండి పెట్టాలి. అంచుల పైకి రాకుండా ఈ విధంగా వెడల్పుగా చేయాలి. మరీ మందంగా చేయకూడదండి, మరీ పలచగా చేయకూడదు. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, హెల్త్ బాగోని వాళ్ళకి, నీరసంగా ఉన్న వాళ్ళకి తొందరగా రికవరీ అవుతారండి. మంచి బలం కదా. ఈ విధంగా క్లాత్, సైడ్ క్లాత్ ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక పైన ప్లేట్ పెట్టుకోవాలి. 10-15 నిమిషాలు పడుతుందండి. ఇప్పుడు ఒకసారి చూసుకోవాలి. చేయి తడుపుకొని ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉంటే ఇంకొద్దిసేపు ఉడికించాలండి. మెత్తగా ఉడికినట్లుగా అనిపిస్తే ఇక గ్యాస్ ఆఫ్ చేయొచ్చు. గ్యాస్ ఆఫ్ చేశాక కూడా కొద్దిసేపు అదే విధంగా ఆవిరిలో అలానే ఉంచాలండి, మూత తీయకుండా. ఈ విధంగా వేసుకొని చక్కగా కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
నేను ఈ విధంగా గంటతో తీస్తున్నానండి. మీకు గంటతో తీయటం రాకపోతే చాక్తో చక్కగా ఈ విధంగా రౌండ్గా ఒకసారి అని తీస్తే ఈజీగా వస్తుంది. చూడండి, చక్కగా వచ్చింది కదా, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది పీసెస్గా కట్ చేసుకోవాలి. మిగిలిన పిండి కూడా అదే విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన పిండి వేసేటప్పుడు అడుగున వాటర్ పోసాం కదా ఫస్ట్, ఆ వాటర్ సరిపోనున్నాయో లేవో చూసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. వాటర్ సరిపోకపోతే మళ్ళీ క్లాత్ కూడా తీసి వాటర్ పోసుకొని మళ్ళీ క్లాత్ కట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. చక్కగా ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు కారపొడి వేసుకుని నెయ్యి వేసుకొని తినాలి. వారానికి 2 సార్లు 3 సార్లు ఈ విధంగా చేసుకొని తింటే మంచిదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా చేసుకోవచ్చండి, ప్రాసెస్ ఈజీ.